సిటీ ప్రెసిడెంట్ అయిన షేక్ జిలానీ బాషా, రత్నం, నవీన్, లాజరస్ రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో శివసేన ఎమ్మెల్యే అయిన సంజీవ్ గైక్వాడ్ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రెస్ మీట్లో శివసేన ఎమ్మెల్యే మాట్లాడుతూ, రాహుల్ గాంధీ నాలుక కోసి తీసుకువస్తే పదకొండు లక్షల రూపాయలు బహుమానం ఇస్తామని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో రాహుల్ గాంధీ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన శివసేన ఎమ్మెల్యేని ఇమీడియట్లీగా అరెస్టు చేయాలని చెప్పి, ఆయన మీద ఎఫ్ఐఆర్ చేసి తక్షణమే అరెస్టు చేయాలని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇందుకు పోలీసు వారు సానుకూలంగా స్పందించి తగిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు.
రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో సిటీ ప్రెసిడెంట్గా నేను, రత్నం గారు, నవీద్ గారు, లాజరస్ గారు టూ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రాహుల్ గాంధీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన శివసేన ఎమ్మెల్యే, మహారాష్ట్ర ఎమ్మెల్యే గైక్వాడ్ గారిని అరెస్ట్ చేయవలసిందిగా, ఆయన మీద తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈరోజు మేము సిఐ గారిని కోర కోరడం జరిగింది. రాహుల్ పదహారవ తేదీ ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ రాహుల్ గాంధీ గారి నాలుక కోస్తే పదకు పదమూడు లక్షల రూపాయలు బహుమానంగా ఇస్తానని చెప్పి ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీని సంద దీ- ఈ సందర్భంగా మేము వచ్చి అన్ని పోలీస్ స్టేషన్లలో ఆ రాష్ట్రం అంతా షర్మిల గారి ఆధ్వర్యంలో, డీసీసీ గారి ఆదేశాలతో ఈరోజు మేము ఆ, అన్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇమ్మీడియట్గా ఆయన మీద తగిన చర్యలు తీసుకొని, చట్టపరమైన చర్యలు తీసుకొని ఆయన శిక్ష విధించవలసిందిగా, అలాగే రాహుల్ గాంధీకి తగిన రాహుల్ గాంధీ గారికి తగిన రక్షణ కల్పించవలసిందిగా ఈరోజు కోరడం జరిగింది. ఆ, పోలీసు వారు సానుకూలంగా స్పందించి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇలా
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.